ఉన్నామండి. ఈ మధ్య కాలంలో బాగా ప్రమాదాలు జరుగుతున్నట్టుగా మనం వింటున్నాం, రోడ్డు ప్రమాదాలు. సరే, ప్రాణులు, జీవితం, అవునా, గాల్లో కలిసిపోతా ఉన్నాయి కాబట్టి అంజనని చక్కగా మనస్ఫూర్తిగా వేడుకుందాం. ఎందుకంటే ఆయన చిరంజీవి, మాకు చిరంజీవిత్వం అవసరం లేదు స్వామి, అని ఉన్నంత కాలం హాయిగా ఆనందంగా ఉండాలి. ఇలా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు అంటే మనకు పరిచయం లేదు కదా అనుకుంటాం, తప్పండి, అట్లా అనుకోకూడదు. మనది ఊరు కాదు కదా, మన పరిచయం లేదు కదా, మన చుట్టాలు కాదు కదా అనకూడదు. ఒక ప్రాణులు అలా ఏదైనా ఇబ్బంది పడితే మనం కనీస మానవ మాత్రలుగా ఒక స్పందన అంటాం కదా, అలా మనసులోంచి మనం ఆంజనేయ స్వామిని వేడుకుందాం, ప్రార్థిద్దాం. ఎవరికి వాళ్ళు మైండ్ సెట్ కంట్రోల్లో ఉండి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త వెళ్ళే విధంగా, ఇక ముందు ఇలాంటి ప్రాణ నష్టాలు జరగకుండా చూడు స్వామి. ఎందుకంటే ఆయన విందుగలడు అందులేని సందేహం వలదని ఎక్కడున్నా ఆయన ఉండగలుగుతాడు, పిలిస్తే పలకగలుగుతాడు, పరిగెత్తగలుగుతాడు. కాబట్టి ఇలాంటి యాక్సిడెంట్స్ ఏమి ఇక ముందు జరగకూడదని చెప్పి ఆంజనేయ స్వామిని ప్రార్థిద్దాం. ఎవరైతే అలా యాక్సిడెంట్లో సహజ మరణం ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి, ఎవరు ఇక్కడ పర్మనెంట్ కాదు నాతో పాటు, కానీ అలా యాక్సిడెంట్లలో ఎంత కష్టంగా అనిపిస్తుంది మనసు. కాబట్టి అలాంటివి జరగకుండా ఆంజనేయ స్వామి మనల్ని కాపాడుకోవాలి. ఇక్కడ మనందరికీ వాహనాలు ఉన్నాయి, మనందరం కూడా తెల్లవారులేసి ఏదో పని మీద రోడ్డు మీద వెళ్తుంటాం. కాబట్టి మనల్ని రక్షించాలి, ఎదుటి వ్యక్తిని కూడా రక్షించాలి మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందరూ ఇంకొక శ్లోకం చెప్పండి. ఆపదాం అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ మోక్షీయ మామృతాత్. ఇది మృత్యుంజయ మంత్రం అంటాం. దీన్ని మనం ఆంజనేయ స్వామి స్థలంలో పఠించాం. అలా ఈ రోడ్డు మీద వెళ్ళే ఈ వాహనదారులందరూ చక్కగా వాళ్ళ వాళ్ళ ప్రయాణం సాఫీగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక రెండు విషయాలు చెప్పేసి మనం ఈ లోపల జెండా ఒకటి రెడీ పెట్టండి. జెండా మనం ఊపి ప్రారంభం చేసేద్దాం. ఎవరో ఒకరు జెండా తీసుకున్నామా? రెడీగా ఉన్నాయా బ్యాటరీ? జెండా చూసుకోండి ఒకసారి. ఓకే, ఈ రోజు మనకి ఇక్కడ స్వామి వివేకానంద ఫౌండేషన్ వాళ్ళు మీకు అందరికీ అరటిపండ్లు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అలాగే నిన్న వీడియోలో నేను మన ఆదిరెడ్డి గారికి, శ్రీనివాస్ గారికి కూడా ప్రసాదం గురించి చెప్పడం కూడా జరిగింది. లేదా ఎవరైనా ఏదైనా పట్టుకొస్తే మహా సంతోషం. ప్లాస్టిక్ అనేది అడవిలో పారేయకుండా చూసుకోండి. ఏమైనా ప్రసాదం తీసుకొస్తే నలుగురికి పంచి తినే అవకాశం తీసుకుందాం, కార్తీక వనభోజనం లాగా. అర్థమైందా? ఇది మొదటి మాట. రెండో మాట, మొన్న కరీంనగర్లో శ్రీనివాసులు, తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ ఒకటి ఏర్పడింది బ్రహ్మాండంగా.
ఆ శ్రీనివాసుల సేవా సంస్థ 2500 మంది ఒకే దగ్గర కలిశారు. ఒక పేరున్న వాళ్ళు, శ్రీనివాసులు ఒకటే పేరున్న వాళ్ళు.
శ్రీనివాస్ పేరు ఉన్నవారు.
వాళ్ళలో 350 నుంచి 600 మంది రక్తదానం చేశారు. చాలా మంచి పని. సో కొండగట్టు గిరిప్రదక్షిణ సభ్యులు కూడా ఇప్పుడు 5-6 గ్రూపులు 10 గ్రూపులు ఉన్నాయి కొండగట్టు గిరిప్రదక్షిణకి. ఒక గ్రూపులో 1000 మంది అన్నా కనీసం 20-30 వేల మంది కలిసి ఉన్నట్టు లెక్క, మామూలు ఏం కాదు. సో 20-30 వేల మందితో ఆంజనేయ స్వామి సాక్షిగా మనం కూడా ఏదైనా మంచి పని చేయడానికి సిద్ధపడాలి. ఏదో ఒక మంచి పని మనం అందరం కలిసి చేద్దాం. చేద్దామా అండి? దానికి కార్యాచరణ ముందర ముందర చేద్దాం. నేను మళ్ళీ చెప్తున్నా, మా తరఫున స్వార్థ ప్రయోజనం స్వప్రయోజనం రెండు ఉండవు. స్వార్థము స్వప్రయోజనం రెండు ఉండవు ఖచ్చితంగా. ఏదైనా ధార్మిక విషయాల్లో దేశము, ధర్మము, దేవాలయం విషయంలో మీతో మేము మాట్లాడే అవకాశం తీసుకుంటాం. దానికి మనందరం సిద్ధపడాలి. ఇప్పుడు అయోధ్య అడగగానే ఎంతమంది లక్ష ఇచ్చేవాళ్ళు లక్ష ఇచ్చారు, కోటి ఇచ్చేవాళ్ళు కోటి ఇచ్చారు, 10 రూపాయలు ఇచ్చేవాళ్ళు 10 రూపాయలు ఇచ్చారు.
లైవ్ ఉంది, కొంచెం వెనకకు రావా?
ఒక అమ్మాయి అయితే తను గల్లా పెట్టే రూపాయి 2 రూపాయలు కాయిన్స్ వేసుకుంది. గల్లా పెట్టే పగలగొట్టి కూడా ఇచ్చింది 143 రూపాయలు 150 రూపాయలు.
ఒక్క నిమిషం, కొంచెం.
పాపం పేపర్లో రాశారా లేదా, మన వాట్సాప్లో పెట్టారు పాపం. మరి రాముడికి మేము కూడా ఇచ్చేస్తున్నాను. అట్లా ఉడతా భక్తి అంటాం. అలా సమర్పించే మనసు పెట్టుకోవచ్చు. అవకాశం తీసుకుందాం కొన్ని దేవాలయాలు బాగుపడే విధంగా. దాంట్లో భాగంగా ఈ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన వాళ్ళు, మన కొండగట్టు గిరి ప్రదక్షిణ సభ్యులుగా ఉన్న వాళ్ళు ఇక్కడ పూడూరు దగ్గర ఒక రామాలయ నిర్మాణం కూడా ప్రారంభం చేశారు. దాదాపు పూర్తి కావస్తుంది. దానికి కూడా మన సహకారాన్ని అందించే పరిపూర్ణమైన మనసు పెట్టుకునే అవకాశం తీసుకుందాం. దాన్ని తొందరగా పూర్తి చేసేద్దాం. ఓకేనా? గట్టిగా ఒకసారి జై శ్రీరామ్. చివరిగా ఒక చక్కటి మాట. మనకి
కట్టియలేదని లేదంటుంది.
ఆ కత్తి ఇక్కడ వెనుక.
మనకి కొండగట్టు గిరి ప్రదక్షిణలో భాగంగా స్టార్టింగ్ లో 30 కిలోమీటర్ల పైన మనం నడిచేది, 29 కిలోమీటర్ల పైన దగ్గర దగ్గర.
అట్లనే పెట్టాలి.
ఇప్పుడు మనకి చాలా దగ్గర దారి ఏర్పడింది, అవునా? 9 కిలోమీటర్లు 2 గంటలు మాత్రమే అక్కడ అవకాశం తీసుకుంటారు మంచి పని చేయడానికి. ఏది రోడ్డు వేయడం, కలవర్టు, ఎంత కలవర్టు అసలు అద్భుతంగా ఉంది. తర్వాత ఇంకా ఏదైనా కూర్చోడానికి సిమెంట్ బల్లలు ఎవరైనా వేయొచ్చు కూడా. అలాగే ఇంకా భవిష్యత్తులో చాలా ఏర్పడతాయి. అలా ఏర్పాట్లకు అవకాశం తీసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంజనేయ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గట్టిగా ఒకసారి బజరంగబలి హనుమానకి, సభ భక్త మండలికి, భారత్ మాతాకి. చాలా స్పష్టమైనటువంటి విధానం నేను ప్రతిరోజు ఆచరించేది మీకు చెప్పేది. నేను మళ్ళీ ఈరోజు చెప్తున్నా, మన దేశంలో చర్చి పక్కన స్కూల్స్ ఉంటాయి, స్లో పాయిజన్ మోటివేషన్ నడుస్తోంది. మన దేశంలో మస్జిద్ పక్క మదర్సాలు ఉంటాయి, భయంకర మోటివేషన్ నడుస్తోంది. మన దేశంలో గుడి పక్కన బడి లేదండి.
గుడికి పిల్లోడు వస్తే పట్టించుకునే వ్యవస్థ లేదు మన దగ్గర. కాబట్టి ఈ పిల్లోడు, హిందూ కుర్రోడు ఇబ్బంది పడుతున్నాడు. ధర్మం ఏంటి, దేవుడు ఏంటి అతనికి సరిగ్గా తెలియట్లా. పోనీ ఇంట్లో ఏదైనా పూజలు భారీగా చేస్తామంటే వీడికి స్కూలు, నువ్వు పోరా నాన్న, వీడికి పని, నువ్వు పో, మేము చూసుకుంటాం. ఇలాంటి ఒక వాతావరణంలో మన యంగ్స్టర్ పెరుగుతున్నాడు. పాపం మంచోడే, ధర్మం పట్ల ఏదో చేయాలనే తపన ఉంది, ధైర్యం ఉంది, శక్తి ఉంది, కానీ డైరెక్షన్ లేదు. కాబట్టి కొండగట్టు గిరి ప్రదక్షిణలో మేము మీకు అందరికి చెప్పడం జరుగుతోంది. దయచేసి పిల్లల పట్ల పరిపూర్ణ శ్రద్ధ పెట్టండి. ఒకవైపు సెల్ ఫోన్లు, ఇంకోవైపు సినిమాలు, ఇంకా క్రికెట్ మ్యాచ్లు భయంకరం అయిపోయినాయి అనమాట. వీటిలో మన హిందూ కుర్రోడు మునిగిపోతున్నాడు. మిగతా వాళ్ళకి అవేం లేవండి. ఎలా మనల్ని ముంచాలన్నదే ప్లానింగ్ వాళ్ళకి. కాబట్టి ఇవన్నీ పిల్లలకు మనం చెప్పాలని, చెప్పకుండా ఉంటే కష్టమే. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మన సహజ లక్షణం పిల్లలతో జెండా, అవునా, వాళ్ళకి ప్రారంభం చేసే అవకాశం ఇవ్వడం. పిల్లలు ముందుకు రండి, ముందుకు రండి. ఈరోజు మన శ్రీనివాసుల గ్రూప్ వాళ్ళు వస్తారు, మరి వచ్చిందా లేదా తెలియట్లేదు.
కొండగట్టు గిరి ప్రదక్షిణ ఇక్కడ నుంచే ప్రారంభమవుతుంది. ఇప్పుడు స్వామివారు గిరి ప్రదక్షిణ పిల్లలతో ప్రారంభోత్సవం చేస్తున్నారు.
శ్రీనివాస్ గారు, అలాగే
ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము.
సభ్యులు
ఇక్కడ స్వామివారికి తంబలపాకుల దండ అలంకరణ చేసి
గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్. కృష్ణాగౌడ్ ఉన్నాడా?
కొబ్బరికాయ కొట్టండి.
కొబ్బరికాయ కొడదామా? మీరు నాకు కూడా ఒకటి ఇచ్చేసేయండి.
కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు చాలా మంది భక్తులు కొండగట్టు గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు. మాతా స్వాములు వీళ్ళందరూ చూస్తున్నాం మనకు ప్రత్యక్షంగా. అమ్మ కొంచెం జరగండి. కొంచెం అయ్యగారు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్వామివారి జెండా ఊపి గిరి ప్రదక్షిణ ప్రారంభిస్తారు.
ఓకే, శ్రీరామ్. మనకి శనిపీడ నివారణార్థం ఒక శ్లోకం చెప్పింది. శని అంటే అందరం భయపడతాం కదా, అందరు చెప్పండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం నమామి శనైశ్చరం. చాలా మంది పిల్లలు ఉన్నారు.
చెప్పి స్టార్ట్ చేద్దాం. పిల్లలు చెప్పండి, గట్టిగా చెప్పండి. నమస్తే శారదే దేవి కాత్యాయని మతిప్రదే వసీత్వం మమ జిహ్వాగ్రే విద్యాదాన కరీమమ. శ్రీనివాస్ గారు ఫ్రీయా? అటు ఇటు వెళ్తారా? మనం అది చెప్పింది ఎక్కడి మళ్ళా చెప్తాను. అదే ఆయన వచ్చిందా? శ్రీనివాసం వచ్చిందా? అడుగు కాదు, ఆల్రెడీ బయలుదేరి నా ఫోన్ తీసుకో. కృష్ణాగౌడ్ దగ్గర ఉంది, పోయినావా? కృష్ణాగౌడ్ దగ్గర పోయినావా? ఫోన్ తీసుకో. కృష్ణాగౌడ్ దగ్గర ఎస్యూవి నెంబర్ ఉంది.
ఒక నిమిషం, నేను మీకోసం వీడియో కవర్ చేస్తున్నాను.
మన గూడూరు దగ్గర మన కొండగట్టు గిరి ప్రదక్షిణ సభ్యులు రామ నిర్మాణం ప్రారంభం చేసి చాలా కాలమైంది. దాదాపు 75% పూర్తయింది. ఇంకా కొంత మిగిలింది కాబట్టి మనం అందరం కూడా ఈ రామాలయం పూర్తికి సహకరించే అవకాశం తీసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయ్యా ధన్యవాదాలు. ఆ శ్రీనివాస్ గారు ఎవరైనా వచ్చారా? ఒకసారి అనౌన్స్ చేయండి. వేణు వేణు అనిల్ అనిల్ జర్రా ఒకసారి బయట ఎందుకు పరిగెత్తుకోండి? పర్లేదురా, మళ్ళీ రా, ఇక్కడ ఆగుతాను రా. జెండా ఎక్కడ? జెండా ఎక్కడ? జెండా ఇవ్వండి గట్టిగా. జై శ్రీరామ్.
జెండా ఊపి గిరి ప్రదక్షిణ ప్రారంభం చేస్తున్నారు గురుగారు. ఇక్కడ నుంచి 7 కిలోమీటర్లు గుట్ట చుట్టూ గిరి ప్రదక్షిణ ఉంటుంది. ప్రతి పౌర్ణమి కంటే ఈ పౌర్ణమి ప్రత్యేకత ఏంటంటే కార్తీక పౌర్ణమి కాబట్టి చాలా మంది భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. చిన్న పిల్లల నుండి పెద్దవారి దాకా ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఇది సురేష్ చిలుకూరు బాలాజీ శివాలయం అర్చకులు సురేష్ ఆత్మారాం స్వామీజీ ఆధ్వర్యంలో ప్రతి నెల పౌర్ణమి రోజు కొండగట్టు గిరి ప్రదక్షిణ ప్రారంభం చేస్తారు. ఇక్కడ నుండి మనం చూస్తున్నాం ఎంతమంది జనం ఉన్నారో. ప్రత్యక్ష వార్తలో లైవ్ చూస్తున్నాం. ఇప్పుడు మనం కొండగట్టు మెయిన్ రోడ్ పైన ఉంటుంది. నన్ను అటు బయటకు పోనీతారా? కొంచెం పోనీ కొంచెం గ్యాప్ ఇస్తే అన్నా నేను ఓటాడడానికి ప్రయత్నం చేస్తాను. నేను వీడియో తీసుకోవడానికి కాదు. నేను ఏం చెప్తాను, నేనే బయటకు వెళ్ళమంటే కొంచెం సైడ్ అక్క, వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు కదా, పోయే వాళ్ళకి సైడ్ ఇవ్వండి, వెళ్ళే వాళ్ళకి సైడ్ ఇవ్వండి. మళ్ళీ అక్కడ అందరం జామ్ అయితే పట్టలేము కదా అన్న. తర్వాత కొంచెం ఓపిక ఓపిక ఓపిక. ఇది మెయిన్ రోడ్ పైన ఉంటుంది. ఈ మెయిన్ రోడ్ నుంచి కరీంనగర్ జగిత్యాల మెయిన్ రోడ్ ఇది. ఇక్కడ నుంచే గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కార్తీక పౌర్ణమి గిరి ప్రదక్షిణ ప్రత్యేకత కోసం చాలా మంది భక్తులు వచ్చారు. కొబ్బరికాయ కొట్టి ప్రారంభం చేసిన తర్వాత ఒక్కొక్కరు ముందుకు కదులుతూ స్వామివారి గిరి ప్రదక్షిణ కోసం వెళ్తున్నారు. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు అమ్మ గిరి ప్రదక్షిణకు? ఉప్రమల్లాల నుంచి వచ్చారా? ఎన్నో గిరి ప్రదక్షిణ మీది? ఐదో గిరి ప్రదక్షిణ. కనబడతలేదు. మనం ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్ గురుగారు.
జై శ్రీరామ్.
ఎన్నో గిరి ప్రదక్షిణ అండి ఇది?
8.
కాదండి, కొండగట్టు గిరి ప్రదక్షిణ ఎన్నోది? 34వ గిరి ప్రదక్షిణ. స్వామి గారు, మీరు ఎన్ని రోజులు రాబట్టి? ఎనిమిదోసారి గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారా? ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి? 8 కిలోమీటర్లు ఉంటుందా? స్వామివారు ఎంబడే తిరుగుతారా మీరు? ఓకే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొండగట్టు గిరి ప్రదక్షిణ వెళ్ళే దారి ఇది. ఈ నుంచి గుట్టపైకి ఎక్కి అక్కడ జంక్షన్ వద్ద ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని, అలాగే బొజ్జపోతన్న దగ్గర అక్కడ కూడా స్వామివారిని దర్శనం చేసుకొని, తిరిగి మంచినీళ్ళ బావి, మంచినీళ్ళ బావి పక్క నుండి తిరిగి మళ్ళీ ఎక్కడైతే మనం ప్రారంభం చేసినామో మళ్ళీ రిటర్న్ అక్కడికే రావడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్. కొండగట్టు గిరి ప్రదక్షిణలో పాల్గొనండి. ఆ ఆంజనేయ స్వామి కృపకు పాత్రులు కండి. ప్రత్యక్ష వార్తను సబ్స్క్రైబర్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్.